మహాత్మా గాంధీ స్వాతంత్ర
లక్ష మందిలో ఒకరికి సంక్రమించే గులియన్ బారే సిండ్రోమ్ వ్యాధి రాష్ట్రంలో కలకల రేపుతోంది. ఏపీ వ్యాప్తంగా 66 కేసులు నమోదు కాగా అందులో ఒక్క కాకినాడలోనే 16 కేసులు గుర్తించడం వైద్య వర్గాలను కలవరపరుస్తోంది. విశాఖపట్నం, గుంటూరు, కర్నూలులో పెద్ద సంఖ్యలోనే కేసులు రావడంతో చర్చ మొదలైంది. ప్రాణాంతకం కాకపోయినా మానవ దేహంలోని సొంత రక్షణ వ్యవస్థే దాడి చేయడం వలన పక్షవాతానికి మించి వ్యాధి తీవ్రత ఉంటుందని, దీనికి వైద్యం కూడా అత్యంత ఖరీదైన అంశమని వైద్య వర్గాలు పేర్కొంటున్నాయి. ఎక్కువగా విదేశాల్లో కనిపించే ఈ వ్యాధి రాష్ట్రంలో హల్చల్ చేయడంపై వైద్య శాఖ అధికారులు విచారణ చేపట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దురాని అందిస్తారు.
ఈ అరుదైన వ్యాధి అంటే 1,00,000 మందిలో కేవలం ఒకరికి సోకే నరాలకు సంబంధించిన వ్యాధి గులియన్ బారీ సిండ్రోమ్, GBS గా చెప్తారు దీన్ని. ఈ అరుదైన వ్యాధి ఏదైతే కండరాల్ని నరాల్ని చచ్చుబడేలా చేస్తుందో దాని ద్వారా సంక్రమించే వ్యాధి మన కాకినాడ రాష్ట్రంలోనే కాకుండా కాకినాడలో అత్యధికంగా కనిపించడం మాత్రం వైద్య వర్గాల్ని విస్మయపరుస్తుందని చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 66 కేసులు నమోదైతే అందులో కేవలం 16 కేసులు కాకినాడలోనే నమోదైనవి. అలాగే ప్రస్తుతం నలుగురు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ విధంగా చూసుకుంటే వైజాగ్లో 15, కర్నూలులో 11, గుంటూరులో 12, ఇలాగ 66 కేసులు రాష్ట్ర వ్యాప్తంగా నమోదు కావడం మాత్రం వైద్య వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వాస్తవంగా ఈ వ్యాధి ప్రతి మనిషిలోనూ కూడా ఇమ్యూనైజేషన్ అంటే లోపల రక్షణ కణజాలం ఉంటుంది, ప్రతి ఒక్కరిలో రోగ నిరోధక శక్తి ఉంటుంది. సాధారణంగా ఈ రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, వైరల్ కానీ, ఫంగల్ కానీ ఇటువంటి వ్యాధులే సంక్రమించి దాడి చేస్తుంటాయి. ఇందులో భాగంగా ఏదైతే ఈ వ్యవస్థలన్నీ దాడి చేసినప్పుడు మన మనిషిలో ఉండే రోగనిరోధక శక్తి దాడి చేస్తున్న సమయంలోనే సొంత రక్షణ కణజాలాన్ని అది హాని చేస్తుంది. అంటే సొంత నాడీ వ్యవస్థ పైన దాడి చేయడం వలన కణజాలం అంటే ఏదైతే నరాల ద్వారా రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుందో సరిగ్గా కణజాలం పైనే ఈ దాడి జరుగుతుంది. దానివల్ల చాలా మటు కణాలు చచ్చిపడిపోతాయని వైద్య వర్గాలు చెప్తున్నాయి. సాధారణంగా ప్రతి మనిషిలో జరిగే ఈ నాడీ వ్యవస్థ చచ్చిపడిపోవడం అంటే ఒక రకంగా ఇది పక్షవాతం చెప్పుకోవచ్చు, కానీ పక్షవాతానికి సంక్రమించదు. మొత్తం కణజాలం చచ్చిపడిపోవడంతో మెడ వంకరపోవడం, నోరు వంకరపోవడం, అలాగే ప్రతి దృశ్యం రెండుగా కనిపించడం, అలాగే చాలా మనిషి తూలినట్లు ఉండడం, మెట్లు ఎక్కలేకపోవడం, 4 అడుగులు వేసి అలసిపోవడం, ఇటువంటి అనేక లక్షణాలు, వాంతులు, విరోచనాలు, వికారం ఇటువంటివన్నీ కనిపిస్తుంటాయి. ఇన్ని లక్షణాలు ఉండడం వల్ల ఈ వ్యాధి ఏంటో పసిగట్టడం కూడా చాలా కష్టం. కానీ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇటువంటి కేసులు 16 గుర్తించారంటేనే అంటే కాకినాడ వైద్యం పరంగా అభివృద్ధి చెందిందా, లేకపోతే ఇందులో ఏమైనా మతలబు ఉందా, అంటే ఈ ఖాతాలు వేసేస్తున్నారా, గులియన్ బారీ సిండ్రోమ్ ఖాతాలు వేస్తున్నారా అనేది కూడా తెలియాలి. ఎందుకంటే ఇన్ని లక్షణాలు అంటే సాధారణంగా ప్రతి వ్యాధికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఎన్ని లక్షణాలు కలిగిన వ్యాధి మాత్రం గులియన్ బారీ సిండ్రోమ్. ఈ వ్యాధిని గుర్తించడమే కష్టమైన క్రమంలో ఈ ఒక్క మన కాకినాడలోనే ఇన్ని కేసులు నమోదయ్యాయంటే వైద్యపరంగా అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో తెలియాలి. ఇది కేవలం ఇది సురక్షిత నీరు తాగకపోవడం, అలాగే మలినాలు, ఎటువంటి హానికర పదార్థాల మధ్యన మనిషి జీవించడం వలన ఈ వ్యాధి వస్తుందని వైద్యులు చెప్తున్నప్పటికీ వాస్తవంగా మనిషి ఎంత శుభ్రతంగా ఉన్నా కాకినాడలో ఇన్ని కేసులు నమోదవడం మాత్రం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ విధంగా చూసుకుంటే కనుక ఈ ప్రభుత్వం ఎటువంటి రక్షణ చర్యలు చేపడుతుంది, ఏం చేయాలి అన్న దానిపైనే కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాకినాడలో ఏ విధంగా ఇన్ని కేసులు గుర్తించారన్న దానిపైన కూడా పరిశోధన జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖందూరని, కాకినాడ.